నాతోడన్ ప్రతిభాషలాడెదు జగన్నాథుండు నాకంటే ఈ భూతశ్రేణికి రాజులేడొకడు సంపూర్ణ ప్రభావుండు. మద్భ్రాతం చంపిన మున్నునే వెతకితిన్ పల్మారు నారాయణుండు ఏతద్విశ్వములోనా లేడు మరివాడు ఇందుండురా దుర్మతి. దుర్మతి, నాతోనే ఎదురు తిరిగి వాదనకు పూనుకున్నావు. ఈ జగత్తుకు నేనే అధిపతిని, నేను తప్ప మరొకడు లేడు. నేనే జగన్నాథుణ్ణి. నేను కాక ఈ జీవకోటికి సంపూర్ణ శక్తిమంతుడైన మరొక రాజు లేడు. నా సోదరుడైన హిరణ్యాక్షుణ్ణి చంపినప్పుడు కేశవుని కోసం అనేక పర్యాయాలు అన్వేషించాను, విశ్వమంతా గాలించాను. కానీ ఆ విష్ణువు ఈ విశ్వం మొత్తంలో ఎక్కడా లేడు. మరి ఆ పిరికివాడు ఇంకెక్కడుంటాడు? ఎక్కడ కలడు ఏ క్రియన్ ఏ చక్కటి వర్తించు ఎట్టి జాడను వచ్చు చక్కడుతు నిన్ను విష్ణుని పెక్కులు ప్రేరదవు వాని భృత్యుని పగిదిన్. విష్ణువు ఎక్కడుంటాడు? ఏ విధంగా ఉంటాడు? ఏ రీతిగా తిరుగుతూ ఉంటాడు? ఏ పద్ధతిలో వస్తూ ఉంటాడు? చెప్పు. లేకపోతే నిన్ను నీ హరిని కూడా సంహరిస్తాను. నీవు వాడి సేవకుడిలాగా తెగ పొగుడుతున్నావు. ముందు సమాధానం చెప్పు అనిన హరికింకరుండు శంకింపక హర్ష పులకాంకుర సంకలిత విగ్రహుండై ఆగ్రహంబులేక హృదయంబున హరింతలంచి నమస్కరించి బాలవర్తనంబున నర్తనంబు చేయుచు ఇట్లనియే. అలా తండ్రి గద్దించగా హరిభక్తుడైన ప్రహ్లాదుడు సందేహించలేదు. అమితమైన ఆనందంతో నిలువెల్లా పులకించిపోయాడు. ఆవంత కూడా ఆగ్రహం లేకుండా హృదయంలో హృషీకేశుణ్ణి తలచుకొని నమస్కరించాడు. ఆ బాలుడు అత్యంత విశ్వాసంతో నృత్యం చేస్తూ ఇలా పలికాడు. కలడంబోధి కలండు గాలి కలడాకాశంబునన్ కుంభిని కలడగ్నిందిశలన్ పగళ్ళనిశలన్ ఖద్యోత చంద్రాత్మలన్ కలడోంకారమునన్ త్రిమూర్తుల త్రిలింగ వ్యక్తులందంతటన్ కలడీశుండు కలండు తండ్రి వెతకంగానేల ఈయాయడన్. తండ్రి, భగవంతుడైన విష్ణువు లేని చోటు ఈ విశ్వంలో లేదు. సముద్రంలో ఉన్నాడు, సమీపంలో ఉన్నాడు, ఆకాశంలో ఉన్నాడు, అవని మీద ఉన్నాడు, అగ్నిలో ఉన్నాడు, అన్ని దిశలలోనూ ఉన్నాడు, రాత్రిలో ఉన్నాడు, పగటిలో ఉన్నాడు, సూర్యునిలో ఉన్నాడు, చంద్రునిలో ఉన్నాడు, ఓంకారంలో ఉన్నాడు, శ్రీకారంలో ఉన్నాడు, త్రిమూర్తులలో ఉన్నాడు, స్త్రీ పురుష నపుంసక వ్యక్తులలో ఉన్నాడు. అక్కడా ఇక్కడ వెతకడం దేనికి? సర్వేశ్వరుడు ఒకచోట అని ఏమిటి? అంతటా నిండి ఉన్నాడు. ఇందుగలడందులేడని సందేహము వలదు చక్రి సర్వోపగతుండు ఎందెందు వెతకి చూచినా అందందే కలడు దానవాగ్రణీ వింటే. దానవ సార్వభౌమ, ఆ భగవంతుడు ఒకచోట ఉన్నాడని మరొక చోట లేడని సందేహించవద్దు. అచ్యుతుడు అన్ని ప్రదేశాలలోనూ ఉంటాడు. ఆ పద్మనాభుడు అన్ని పదార్థాలలోనూ ఉంటాడు. ఎక్కడెక్కడ వెతికితే అక్కడక్కడ కనిపిస్తాడు. నా మాట నమ్ము అని ఈ విధంబున హరి సర్వాకృతులన్ కలండనుచూ ప్రహ్లాదుండు భాషింప సత్వరుడై ఎందును లేడు లేడని సుతున్ దైత్యుండు తర్జింప శ్రీ నరసింహాకృతి నుండెనచ్యుతుడు నానాజంగమస్తావరోత్కర గర్భంబుల అన్ని దేశముల ఉద్దండ ప్రభావంబునన్. ఈ విధంగా అచ్యుతుడు అన్ని రూపాలలోనూ ఉన్నాడు ఉన్నాడు అని ప్రహ్లాదుడు వాదించాడు. శ్రీహరి ఎక్కడా లేడు లేడు అని హిరణ్యకశిపుడు గద్దించాడు. ఒకరికొకరు తగ్గడం లేదు. పట్టుదలలు పెరిగిపోయాయి. తండ్రి కొడుకును దారుణంగా బెదిరిస్తున్నాడు, గర్జిస్తున్నాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు శ్రీ నరసింహ స్వరూపంలో సమస్త చరాచర జీవ వస్తుజాలములలో ప్రపంచమంతా నిండి ఉన్నాడు. దివ్య ప్రభావంతో అన్ని ప్రదేశాలలో అన్ని వస్తువులలో అణువణువున నరసింహమూర్తి ఆకారంతో ఆవరించి ఉన్నాడు.
అయ్యవసరంబున అద్దానవేంద్రుండు ఆ సమయంలో హిరణ్యకశిపుడు ఇలా హుంకరించాడు. డింభకా సర్వస్థలముల అంభోరుహనేత్రుడుండు ననుచు మిగుల సంరంభంబున పలికెదవు ఈ స్తంభంబున చూపగలవే చక్రిన్గిక్రిన్. ఓరి డింభక, ఆ హరి అన్ని చోట్ల అన్నింటిలోనూ ఉన్నాడని గొప్పగా గొంతు చించుకుంటున్నావే, అయితే ఈ స్తంభంలో చూపగలవా ఆ చక్రిని గిక్రిని? స్తంభమున చూపవేనియు కుంభిని నీ శిరము దృంచి గూల్పక రక్షారంభమున వచ్చి హరి విశ్రంభంబున అడ్డపడగా శక్తుండగునే. ఈ స్తంభంలో చక్రిని చూపకపోతే నీ తల త్రుంచివేస్తాను. అప్పుడు నిన్ను రక్షించడానికి ఆ అంబుజాక్షుడు వచ్చి అడ్డుపడతాడా? నాకు అడ్డు రాగలిగినంతటి శక్తిమంతుడా వాడు అనిన భక్తవత్సలుని భటుండు ఇట్లనియే. అలా తండ్రి పెద్దగా గద్దించినప్పుడు భక్తవత్సలుని భక్తుడైన ప్రహ్లాదుడు ఇలా పలికాడు. అంభోజాసనుడాదిగాగా తృణపర్యంతంబు విశ్వాత్ముడై సంభావంబున నుండు ప్రోడ విపుల స్తంభంబునందుండడే స్తంభాంతర్గతుడయ్యునుండుటకు ఏ సందేహముల్లేదు. నిర్దంభత్వంబున నేడు కానబడు ప్రత్యక్ష స్వరూపంబునన్ నిర్దంభత్వంబున నేడు కానబడు ప్రత్యక్ష స్వరూపంబునన్. పరంధాముడు బ్రహ్మ దగ్గర నుంచి గడ్డి పరకదాకా అన్ని వస్తువులలోనూ సమస్త ప్రపంచంలో నిండి ఉన్నాడు. అలాంటప్పుడు ఇంత పెద్ద స్తంభంలో ఎందుకుండడు? తండ్రి, ఈ స్తంభంలో సర్వేశ్వరుడు ఉన్నాడు అనడానికి ఎలాంటి అనుమానమూ లేదు. నిస్సందేహంగా ఉన్నాడు. కావాలంటే ఇప్పుడు పరమాత్మ ప్రత్యక్షంగా కనిపిస్తాడు కూడా అని నవిని కరాళించి గ్రద్దన లేచి గద్దియ డిగ్గనురికి ఒరబెట్టిన ఖడ్గంబు పెరికి కేలనమర్చి జలిపించుచు మహాభాగవత శిఖామణి అయిన ప్రహ్లాదుని ధిక్కరించుచు అలా పలికేసరికి హిరణ్యకశిపుడు ఒక్కసారిగా వికటాట్టహాసం చేసి చివాలున లేచి సింహాసనం దిగి పరుగున వచ్చి వరలో ఉన్న ఖడ్గాన్ని లాగి జడిపించి భక్తశేఖరుడైన ప్రహ్లాదుని భయపెడుతూ ధిక్కరించి ఇలా గర్జించాడు. వినరా డింభకా మూఢచిత్త గరిమన్ విష్ణుండు విశ్వాత్మకుండని భాషించెదవు అయిన నిందుగలడేయంచు మదోద్రేకియై ధనుజేంద్రుండు అరచేత వ్రేసను మహోదగ్ర ప్రభాశుంభమున్ జనదృగ్భీషణదంభమున్ హరిజను సంరంభమున్ స్తంభమున్. డింభక మూర్ఖ విను, విష్ణువును గొప్పగా విశ్వాత్మకుడని అంటున్నావు, అయితే ఇందులో ఉన్నాడా అని మదోన్మత్తుడై ఆవేశంతో అసుర చక్రవర్తి అయిన హిరణ్యకశిపుడు అరచేతితో భయంకరమైన కాంతులు వెదజల్లుతూ జీవకోటికి చూడశక్యం కాకుండా శ్రీ నరసింహస్వామి ఆవిర్భావానికి సంరంభం పడుతున్న ఆ స్తంభాన్ని బలంగా కొట్టాడు.